ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణపై వైసీపీ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు చేసిన అనుచిత వ్యాఖ్యలను జనసేన నేతలు తీవ్రంగా ఖండించారు. తమ నేతపై అవాకులు చవాకులు పేలొద్దని హెచ్చరించారు. వైసీపీకి చిత్తశుద్ధి ఉంటే బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. సీఎం సహాయనిధి చెక్కులపై శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలు సరికాదన్నారు. శ్రీనివాసరావుపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
శ్రీనివాసరావు అనే వ్యక్తి ఇటీవల పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారి మీద మరియు కూటమి ప్రభుత్వం మీద అవాకులు చవాకులు మాట్లాడి రిలీఫ్ ఫండ్ గురించి అతను నోటికొచ్చినట్టు వాగి అతను చేసిన వ్యాఖ్యలు కూటమి ప్రభుత్వానికి అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారికి వ్యతిరేకంగా మాట్లాడాడు. సదరు వ్యక్తి అసలు అతనికి సీఎం రిలీఫ్ ఫండ్ ఎలా శాంక్షన్ అవుతుందో అన్న విషయం కూడా తెలియదు. ఎందుకంటే ఒక వైద్యం చేసుకున్న వ్యక్తి అప్లికేషన్ పెట్టుకుని దానికి సంబంధించిన డాక్యుమెంట్లు, డాక్టర్ ఇచ్చిన బిల్లులు, హాస్పిటల్లో రిజిస్ట్రేషన్, సదరు సర్టిఫికేట్లు అన్ని ప్రొడ్యూస్ చేస్తే దాని మీద మన గౌరవ ఎమ్మెల్యే గారు లెటర్ పెట్టి సీఎం తీసుకుని వెళ్ళి దగ్గరుండి ప్రతి సెక్షన్లోని చేయించి శాంక్షన్ తీసుకొచ్చి సదరు లబ్ధిదారుడికి పార్టీలకు అతీతంగా అతను వైసీపీ పార్టీయా, జనసేన పార్టీయా, టీడీపీ పార్టీయా, మరి ఏ పార్టీ అని ఆలోచించకుండా పార్టీలకు అతీతంగా బాధితులు కేవలం అతని బాధని మనం నివృత్తి తగ్గించడం కోసం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి లబ్ధిదారులకు అందజేస్తున్న మన గౌరవ ఎమ్మెల్యే గారి మీద అవాకు చవాకులు పేలిన గన్నవరపు శ్రీనివాసరావుకి మన పి గన్నవరం నియోజకవర్గం నుంచి కూటమి నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే ఆయన చిత్తశుద్ధి మనం గుర్తించాలి ఇందులో. కాబట్టి ఈ తీసుకురావడానికి లబ్ధిదారులకి అందజేయడానికి ఆయన పడిన కృషిని గుర్తించి ఆయన్ని అభినందించడం పోయి అతను నోటుకొచ్చినట్టు విమర్శలు చేశాడు. కాబట్టి ఈ సమావేశం తీవ్రంగా ఖండిస్తున్నాం. అతనికి పదవి ఉంటుందో ఓడిపోతుందో మాకు అనవసరం, కానీ మా నాయకుల మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాత్రం కూటమి సభ్యులు ఎవరు కూడా సహించరు. అతని మీద మేము లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుని లీగల్ గా ప్రొసీడ్ అయ్యి దానికి బహిరంగ క్షమాపణ చెప్పి అతను తప్పించుకుంటాడో లేకపోతే కోర్టుకు వెళ్ళి కోర్టులో కడతాడో మా కూటమిని కానీ మన గౌరవ ఎమ్మెల్యే గారిని కానీ విమర్శిస్తే మాత్రం ఈ నాయకులు ఎవరూ సహించరని ఇందు మూలంగా హెచ్చరిస్తున్నాం.